శ్రీ మాత్రే నమః. వ్యాసగరుడ యాభై ఏడు ధర్మకాండ ప్రేతకల్పం తరువాయి భాగం. ప్రేతాలకు ముందే వచ్చే స్వప్నాలు, ప్రేత స్వప్న నివారణ, నారాయణ బలి. ప్రేతాల నుండి విడుదల ఉంది. దానికి ముందది ఎలాంటి ప్రేతమో, ఇది ఎలాంటి తాపమో తెలియాలి. దానికి జ్యోతిర్విద్వాంసుల సహకారం అవసరం. ప్రేతగ్రస్త ప్రాణికి కొన్ని అద్భుతమైన కలలు వస్తుంటాయి. తీర్థయాత్రలకు వెళ్ళాలని, నదీ స్నానాలు చేయాలని, ధర్మకార్యాలు అనుష్ఠించాలని గట్టిగా నిర్ణయించుకొని ముహూర్తం కూడా చూసుకున్నాక ఎందుకో అత్యంత నిరాసక్తత ఏర్పడుతుంది. ఎక్కడికి వెళ్ళి బుద్ధేయదు. చెడ్డ పనుల వైపు మనసు పోతుంది. వెంటనే ఇది ప్రేత నిర్వాహకమే అని పోల్చి ఆ జ్యోతిర్విద్వాంసులను ఆశ్రయించిన వాడు బాగుపడతాడు. వారిని సంప్రదించిన అవసరం కూడా లేకుండా దానాలు చేసిన ప్రేత బాధలు వదిలిపోతాయి. కలలో కనిపించిన ప్రేతాన్ని ఉద్దేశించి మంత్రసహితంగా దానం చేయటం వల్ల ఆ ప్రేతానికి ఈ మనిషికి కూడా తృప్తి కలుగుతుంది. ప్రేతాలు వాటిలో అవి కూడబలుకొని దానమిచ్చిన వారికి సుఖాలనిస్తాయి. వారి బంధువులకు కూడా ధనధాన్యాలనిస్తాయి. స్వప్నాలలో ప్రేతాలు కనిపించిన పిమ్మట కూడా వాటి మాటలు, చేష్టలు, పీడలు చూసి కూడా శ్రద్ధాదుల ద్వారా వాటి నుండి విముక్తికై ప్రయత్నించిన వారు ఆ ప్రేతాలు పెట్టే శాపాలకు లోనై దుఃఖసాగరంలోనే మునిగి ఉంటారు. ఇక తేలరు. కొంతమంది మరుజన్మలో కూడా నిస్సంతులు, పశుహీనులు, దరిద్రులు, రోగులుగానే ఉండిపోతారు. కొన్ని సందర్భాల్లో ప్రేతాల నామగోత్రాల స్వప్నాల వల్ల తెలుస్తాయి. కొందరిని కలలు రాకున్నా ప్రేతాలు పట్టి పీడిస్తాయి. అలాంటి సందర్భాల్లో కుల పురోహితుని మాటనే పూర్తిగా విశ్వసించి ఆయన ఆదేశం మేరకు భక్తిభావన పూర్వకంగా పితృభక్తినిష్ఠులై పునశ్చరణ పూర్వకంగా నారాయణ బలి కార్యాన్ని నిర్వహించి జప హోమదానముల ద్వారా దేహశోధన చేసుకోగానే సమస్త విఘ్నాలు సమసిపోతాయి. ఇవన్నీ చేయగానే అంతవరకు భూతప్రేత పిశాచాదులచే పీడింపబడుతున్న ప్రాణి బాధలన్నీ దూది పింజల వలె ఎగిరిపోతాయి. ఇక్కడ నా అనుభవంలో ప్రేతాలు ఆవహించిన వారికి నా రేకీ విద్య ద్వారా ట్రీట్మెంట్ ఇచ్చాను.
కొందరికి ప్రేతాలు లేవనే ఉద్దేశం, కానీ ఇక్కడ ప్రత్యక్షముగా ప్రేతములతో మాట్లాడిన విధము వర్ణనాతీతము. సాయిబాబా వెన్నెల. ఒకటి మాత్రం గుర్తుంచుకో కశ్యపనందన, పితృభక్తి ఉండాలి, లేకంటే సుఖం లేదు. అన్ని ప్రయత్నాలతోనూ విజయం కావాలంటే తండ్రి పోయిన తొమ్మిదవ లేదా పదవ సంవత్సరంలో పదివేల గాయత్రి జపం చేసి దశాంశ హోమం కూడా చేసి ఇది మా పితరుల నిమిత్తం అని చెప్పుకోవాలి. దీని ఫలితంగా ఉపద్రవాలు ఇంకా దరిచేరవు. తల్లిదండ్రులు మించిన దైవాలు లేరు. ప్రాణులకు స్వర్గానికి కానీ మోక్షానికి కానీ ఏకమాత్ర సాధనం శరీరమే. అటువంటి శరీరం దేని ద్వారా అయితే వచ్చిందో దానికన్నా పూజ్యమేది? కాబట్టి దానమిచ్చిన వాడికి దక్కే ఫలమే గొప్పది. పుత్రుడు పుట్టడమే భాగ్యము. వాడు మంచివాడై అన్ని పితృకార్యములను చేయుటయే గొప్ప పుణ్యఫలము. వాడు పుట్టగానే తండ్రికి పుత్ అనే నరక బాధ తప్పిపోతుంది. ఓ ఈ ఖగరాజా, ఎవరికైనా మాతాపితరులిరువురు అకాల మృత్యువు పాలైతే వారొక ఏడాది పాటు ఆ తల్లిదండ్రులకు పుణ్యలోకాలను ప్రాప్తింపజేసే ప్రయత్నంలోనే ఉండాలి. ఆ ఏడు వ్రతాలు, తీర్థయాత్రలను, వివాహాది మంగళకార్యాలను తలపెట్టరాదు. సశేషం. Sahithi Vennela అభిమానులకు ప్రేమతో విన్నపం. అందరూ ఈ అంశాన్ని చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారు. ఇది సహజం. అందువలన ప్రారంభంలో కానీ చివరిలో కానీ లైక్ చేయటం మరోవద్దు. నమస్తే.